నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. పంపానదీ తీరాన రత్నగిరిపై హరిహర హిరణ్య గర్భ త్రిమూర్తుల సమ్మిళిత స్వరూపుడిగా అనంతలక్ష్మి సత్యవతీదేవి సమేతుడై సత్యనారాయణ స్వామి అవతరించాడు. నోచిన వారికి నోముల ఫలంగా, కొలిచిన వారికి కొంగు బంగారంగా సత్యనారాయణ స్వామి ప్రసిద్ధుడు. ఏ ఇంట ఏ శుభకార్యమైనా, ఎవరికి ఏ కార్యసిద్ధి చేకూరినా ముందుగా ఆచరించేది సత్యనారాయణ స్వామి వ్రతమే. ఇంటింటా సౌభాగ్యాల్ని అనుగ్రహించే సత్యనారాయణ స్వామి అన్నవరంలో అవతరించి మరెన్నో ప్రదేశాలలో అర్చావతారమూర్తిగా ప్రతిష్ఠితమయ్యాడు. ఆ నేపథ్యంలోనే విశాఖపట్నంలో ఇసుక కొండపై భక్తుల పాలిట ఇలవేల్పుగా స్వామి నెలకొని ఉన్నాడు. ఈ ఆలయ విశేషాల్ని నేటి తీర్థయాత్రలో తిలకిద్దాం. భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు విష్ణు భక్తులు శ్రీహరి గురించి తపస్సు చేసి అనుగ్రహం పొందారని చెప్తారు. భద్రుడు భద్రాద్రిగా వెలసి శ్రీరామచంద్రుని మోసే అనుగ్రహం పొందగా, రత్నాకరుడు రత్నగిరిపై రూపుదాల్చాడంటారు. ఈ రత్నగిరిపై శ్రీ మహావిష్ణువు వీర వెంకట సత్యనారాయణ స్వామి పేరుతో ఆ కొండపై ఆవిష్కారమయ్యాడనేది ఐతిహ్యం. ఆ స్వామిని పలు ప్రాంతాలలో ప్రతిష్ఠించుకుని భక్తులు పూజించుకుంటున్నారు. ఆ కోవలోదే విశాఖపట్నంలోని సత్యనారాయణ స్వామి ఆలయం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
సాగర తీరాన ఉన్న అందమైన ఆహ్లాదకరమైన నగరం విశాఖపట్నం.
సర్వజిష్ణవే.
చుట్టూ సువిశాలంగా పరుచుకున్న సాగరం, హృద్యంగా పరుచుకున్న మైదానాలు, మురిపించే సమున్నతమైన గిరి శిఖరాలతో భౌగోళికంగా కూడా విశాఖ వైవిధ్యాన్ని సంతరించుకుంది. విశాఖ నగరంలో ఇసుక కొండ కింగ్ జార్జ్ వైద్యశాల ప్రాంగణంలో ఉంది. ఈ కొండపై సత్యనారాయణ స్వామి ఆలయం గత 2 శతాబ్దాలుగా అలరారుతోందని చెబుతారు. ఇసుకరాయి నిండిన కొండ శిఖరంపై సువిశాల ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి ఆలయం వెలుగొందుతోంది. ప్రధాన ఆలయ ప్రాంగణం ముంగిట పంచకలశయుక్తంగా 5 అంతస్తుల రాజగోపురం విరాజిల్లి ఉంది.
ఈ గోపురంపై దశావతార మూర్తులతో పాటు పలు దేవతామూర్తులు నెలకొని ఉంటాయి. ఈ రాజగోపురం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. గర్భాలయం ముంగిట ఉన్న ధ్వజస్తంభం సమక్షంలో మహిళా భక్తులు దీపారాధనను నిర్వహించుకుంటారు. ప్రతి శుక్రవారం విశేష పర్వదినాలలో కార్తీక మాసంలో ఇక్కడ దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. పంచలోహ కవచం అమరి ఉన్న ధ్వజస్తంభ సమక్షంలో గరుడాళ్వార్ మూర్తి గర్భాలయానికి అభిముఖంగా ఉంటుంది. స్వామి దర్శనానికి భక్తులు నిరంతరం విశేష సంఖ్యలో హాజరవుతారు. విశాలమైన ముఖమంటపం స్తంభ సమన్వితంగా ఆధ్యాత్మిక వాతావరణం శోభిల్లే విధంగా ఉంటుంది. స్వామివారి దర్శనం కోసం భక్తుల్ని గర్భాలయ ముఖమంటపం వరకు అనుమతిస్తారు. సత్యదేవుడు భక్త సులభుడు. పిలిస్తే పలికే దైవంగా భక్తులలో స్వామి పట్ల విశ్వాసముంది. అలాంటి స్వామిని 2 శతాబ్దాల క్రితం సీతారాం బాబాజీ అనే భక్తుడు స్వామి సంకల్పంతో ఆలయాన్ని నిర్మింపజేశాడు. విశాఖలోని సత్యనారాయణ స్వామి దివ్య సన్నిధిలో ప్రతినిత్యం భక్తుల సందడి విలసిల్లుతుంటుంది.